Audio Jungle.
Welcome to Express News. ప్రతి అడుగు జనం కోసం. ఘనంగా బతుకమ్మ సంబరాలు. విజయదశమి దేవి నవరాత్రుల భాగంగా ప్రపంచ మొత్తంలో తెలంగాణలో మాత్రమే పువ్వులని దైవంగా భావించి భక్తిగా పూజించే బతుకమ్మ పండుగని జడ్చర్ల టౌన్లో పాఠశాలలకి దసరా సెలవులు రేపటి నుంచి ఉన్నందున పిల్లల్లో సాంస్కృతిక సాంప్రదాయం కార్యక్రమంలో భాగంగా ఒకరోజు ముందుగానే బతుకమ్మ వేడుకలను జరిపిన సెయింట్ పాల్ స్కూల్ మరియు స్టార్ కిడ్స్ స్కూల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ స్కూల్ కార్యక్రమంలో Saint Paul school correspondent Marreddy, principal Kishore Reddy, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు మరియు స్టార్ కిడ్స్ స్కూల్ కరస్పాండెంట్ విజయలక్ష్మి, ప్రిన్సిపాల్ అనూష, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు చురుగ్గా పాల్గొన్నారు.
తెలంగాణ సంస్కృతికి సంప్రదాయానికి ప్రతీక అయిన ఈ బతుకమ్మ పండుగని మా సెంట్ పాల్ స్కూల్లో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. రేపు అసలు పండుగ రేపు, కానీ రేపటి నుంచి హాలిడేస్ ఉన్నందువల్ల ఈరోజే మేము ఒకరోజు ముందుగా జరుపుకుంటున్నాము. మా వాతావరణం మొత్తం పండగ వాతావరణం వచ్చేసింది, కోలాహలంగా ఉంది.
అందరికీ నా పేరు అనూష. నేను స్టార్ కిడ్స్ స్కూల్ ప్రిన్సిపల్ని. ఈమె మదర్ కరెస్పాండెంట్ స్కూల్కి. ఈరోజు మేము మా స్కూల్లో బతుకమ్మ సంబరాలు సెలబ్రేట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరము మేము ఈ సంబరాలను సెలబ్రేట్ చేస్తాం. ఇది ఒక్కటే కాదు, స్కూల్లో ప్రతి యాక్టివిటీస్ అనేవి జరుగుతూ ఉంటాయి. బతుకమ్మ సంబరాలు పిల్లలకి సాంస్కృతిక కార్యక్రమాల గురించి, తర్వాత ప్రతి పండుగ గురించి వాళ్ళకి అవగాహన ఉండాలనే ఉద్దేశంతోన మేము మా స్కూల్లో ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నాము. ఈ స్కూల్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అయినప్పటి నుంచి, 3 సంవత్సరాల నుంచి మేము ప్రతి సంవత్సరము బతుకమ్మ సంబరాలను చేస్తున్నాము. ఇక్కడ విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత వివిధ రకాలైన యాక్టివిటీసు, పండుగల గురించి, పద్ధతుల గురించి, అన్నిటి గురించి మేము ఇప్పటి నుంచే పిల్లలకు అవగాహన కల్పిస్తూ ఉన్నాము. మా పేరెంట్స్ కూడా మాకు మంచిగా సపోర్ట్ చేసి పిల్లలని అమ్మవార్లలాగా రెడీ చేసి పంపించారు. మేము ఈరోజు వీళ్ళని అందరినీ చూస్తుంటే మాకు ఒకటి ఏమర్థమవుతుందంటే, పిల్లలకు కూడా మనం మోటివేషన్ ఇస్తే వాళ్ళు మనం ఏది చెప్తే అది ఫాలో అవుతారనేది మాకు ఈరోజు బాగా అర్థమైంది. ఇదే రకంగా మేము ప్రతి సంవత్సరము మంచిగా సెలబ్రేషన్స్ చేసుకోవాలని అండ్ ఇలాగే దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాను.
ఇదే సందర్భంగా మా స్టార్ కిడ్స్ స్కూల్ తరపు నుంచి, మా టీచర్స్ తరపు నుంచి తల్లిదండ్రులందరికీ అండ్ ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ దసరా సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.